రానున్న ఎన్నికల్లో వైసీపీని గెలిపించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజిని ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గానికి చెందిన Tdp, బీజేపీ, జనసేన నాయకులు శుక్రవారం వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు రజని వైసీపీ కండువా కప్పి వారిని వైసీపీలోకి ఆహ్వానించిన సందర్భంగా మాట్లాడారు.
ఈ రోజున మీరు చూస్తూ ఉన్నారు ఏ విధంగా జాయినింగ్స్, ఏ విధంగా ఒరవడి కొనసాగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అనేది స్పష్టంగా మీరంతా కూడా ఇక్కడ ఉండి చూడటం జరిగింది. మరి ఈ రోజున మనం చూసినట్టయితే అక్క మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ బీజేపీ నుంచి కర్ణశ్రీ గారు, అలాగే మన Guntur జిల్లాకు సంబంధించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారి టీం కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి అలీ గారు కావచ్చు, అలాగే రెల్లీకి సంబంధించినటువంటి స్టేట్ ప్రెసిడెంట్ ముత్యం గారు కావచ్చు, అలాగే వాళ్ళ ఉన్నటువంటి మహిళా వింగ్కి సంబంధించినటువంటి సరస్వతి గారు కావచ్చు, రెల్లి కమ్యూనిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున జాయినింగ్స్ జరిగాయి. అలాగే మనం చూసినట్టయితే నల్లచెరువు నుంచి కూడా జాయినింగ్స్ జరిగినాయి. అట్ the same time మనము ఇందాక చూసినట్టయితే కొంతవరకు Tdp జాయినింగ్స్, Tdp కి సంబంధించినటువంటి వార్డు ప్రెసిడెంట్ అనేది వాళ్ళు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున కూడా ఈ జాయినింగ్ సంఖ్య అనేది మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది చూస్తూ ఉన్నాము. దీన్ని కనుక మనము గమనించినట్టయితే మనకు స్పష్టంగా ఒకటి అర్థమవుతా ఉంది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద, ఆయన నాయకత్వం మీద, ఆయన మాట మీద, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద ఉన్నటువంటి నమ్మకంతో చాలా పెద్ద ఎత్తున Guntur వెస్ట్ నియోజకవర్గంలో జాయినింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. మరి వరవడి కొన్ని ఇంకా కూడా ముందు ముందు కూడా ఈ విధంగానే కంటిన్యూ అవ్వబోతా ఉంది. నేను మరి ఎవరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళ మాటల్లో మీరు కూడా వింటున్నారు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, జగనన్న ఈ 5 సంవత్సరాల కాలంలో వారి పరిపాలనని మేము దగ్గరగా చూసాము. వారు తీసుకొచ్చినటువంటి విధానాలు కావచ్చు, జగనన్న తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కావచ్చు, వాటికి ఆకర్షితులమై ఇలాంటి పార్టీతో అసోసియేట్ అవ్వాలి, మాకు ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో నమ్మదగినటువంటి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి అడుగేసినటువంటి ఈరోజు వారందరినీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను హోల్ హార్టెడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళందరినీ కూడా welcome చేస్తున్నాను. ఫ్యూచర్లో కూడా వీళ్ళందరూ కూడా పార్టీని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేస్తూ మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసుకొని రానున్న కాలంలో మన Guntur వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతున్నాం అనే దానికి సంకేతాలు ఈ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి జాయినింగ్స్గా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
పార్టీలతో మేము కార్పొరేషన్ గెలుచుకున్నాం. 57 సీట్లలో, 57 కార్పొరేషన్ సీట్లలో ఆ రోజు మేము 47 కార్పొరేషన్ సీట్లు గెలుచుకున్నాం. కేవలం ఇద్దరు ముగ్గురు పోయారనేసరికల్లా పార్టీ ఏదో వీకెన్ అవుతుంది. ఇవాళ ఒకసారి జాయినింగ్స్ చూస్తే సుమారుగా 1000 కుటుంబాలు ఈరోజు ఇక్కడ జాయిన్ అయినాయి. ఇవాళ రెల్లీకి సంబంధించిన ముచ్చు వెంకటేశ్వర గారు కానివ్వండి, అలాగే బీజేపీ సంబంధించిన మరి కరుణశ్రీ గారు కానివ్వండి, అలాగే నల్లచెరువు సంబంధించిన మసూదా వాళ్ళ వచ్చి కానీ మళ్ళీ ఇంకో జాయినింగ్ ఇప్పుడు నల్లచెరువులో ఉంది.
కర్ణశ్రీ.
అలాగే మహబూబ్ నగర్ నుండి కూడా ఇవాళ భారీ ఎత్తున జాయినింగ్లు రావడం జరుగుతోంది. మరి ఇక్కడే చూస్తే సుమారుగా 1000 పైన ఫ్యామిలీలు ఇక్కడనే, కేవలం ఒకళ్ళిద్దరు కార్పొరేటర్. నేను చెప్తా ఉన్నా, వాళ్ళు వెళ్ళిన కార్పొరేటర్లు కూడా అది జగన్మోహన్ రెడ్డి గారి మీద బ్యాన్ మీద గెలిచిన కార్పొరేటర్లు వాళ్ళు ఉన్నా మాకేం ప్రాబ్లం లేదు, లేకపోయినా ఇదేం కాదు. ఇవాళ మేము నాయకులు నమ్ముకోలేదు, ప్రజలు నమ్ముకున్నాము. మా నాయకుడు ప్రజలు నమ్ముకున్నాడు. తప్పకుండా ఆ ప్రజలందరూ కూడా మాకు అండగా ఉండి మమ్మల్ని మళ్ళా గద్దెనెక్కిస్తారనే దాంట్లో ఎలా సందేహం లేదని కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
తూర్పు నియోజకవర్గంలో మీరు ఆదివాసీ సామాజిక వర్గం కన్యకా పరమేశ్వర గుడిలో కొన్ని నామినేట్ పదవుల్లో తమకి అన్యాయం జరిగిందని అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళందరూ బుజ్జగించే ప్రయత్నం చేసే అవకాశం ఉందా మీరు?
ఇప్పుడు దాంట్లో అన్యాయం ఇది ఆల్రెడీ ఒక కోర్టులో నుండి ఒక డైరెక్షన్ వచ్చింది దాని మీద. అలాగే ముస్తఫా గారు కూడా దాని మీద క్లారిటీగా చెప్పారు. ఈ కన్యకా పరమేశ్వర గుడి ఏదైతే సంబంధించిన ఉందో అది మళ్ళా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసుకుని మీకే ఇస్తామని చెప్పి ఆల్రెడీ ముస్తఫా గారు చెప్పున్నారు.